అంటే దాని పేరేమో మూసి పెద్దోళ్ళకేమో ఖుషి పేదోళ్ళ బతుకులేమో మసి ఇదే రేవంత్ కసిరగొట్టే కారం రంగు రుచి ఆ కారం పొడి ఎవరి రోజు చేస్తున్నా ఇక్కడ ఉన్న వాళ్ళంతా సాలరైజ్ ఎంప్లాయీస్ మూసి సుందరీకరణ పేరున పేదోళ్ళు ఇండియాకి వచ్చాను మూసి సుందరీకరణ పేరిట చేయి కావలసినంత ఖాళీ ల్యాండ్ ఉన్నది ఉన్న ఖాళీ ల్యాండ్ లో సుందరీకరణ చేయి కెసిఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మల్లన్న సాగర్ నుంచి మోసీలో స్వచ్ఛమైన నీళ్లు తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేసిండు కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ దాకా వచ్చినాయి మల్లన్న సాగర్ నుంచి పూటంత పైప్ లైన్ వేస్తే మోసీలో స్వచ్ఛమైన నీళ్లు ప్రవహిస్తాయి చేయి ఎందుకు గురి ఎందుకు నువ్వేది ఈ రేవంత్ రెడ్డి ఏం చెప్తానంటే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని నేను రియల్ ఎస్టేట్ లకెళ్ళొచ్చినా ఇంకా నాకు నా అంత రియల్ ఎస్టేట్ ఎవరికి తెలవదు అంటారు రేవంత్ రెడ్డి అందరూ ఏమనుకున్నారు రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు కదా నేను వస్తే బాగా రియల్ ఎస్టేట్ డెవలప్ అయిందేమో హైదరాబాద్ అనుకుంటారు కానీ అది మసేజ్ కుప్ప నీ రియల్ ఎస్టేట్ పేదోలకు భారం కాకూడదు నీ రియల్ ఎస్టేట్ తెలివితేటలు రియల్ ఎస్టేట్ బిల్డర్లకు వ్యాపారులకు భారం కాకూడదు పేదలకు అండగా ఉండాలి నిజంగా మూసి సుందరీకరణ అంటే పేదల ఇల్లు కూర్చడం కాదు మూసీలో గోదావరి జలాలు ప్రవహింపజేయి ఆల్రెడీ కేసీఆర్ గారు ప్రణాళిక చేసింది పనులు చేసాం మేము ఎస్టీపీ నిర్మించినాం గోదావరి నీళ్లు తెచ్చే ప్రణాళికలు సిద్ధం చేసినాం మలక సాగర్ కట్టి తయారు పెట్టినా మూసీలో స్వచ్ఛమైన గోదావరి జలాలు పాలించి ఆ ముడికిని తొలగించే పని చేయగాని పేదల బతుకులు తొలగించే ప్రయత్నం చేయొద్దన్నదే మా యొక్క ఆలోచన ఆ రోజు కేసీఆర్ ఆలోచన అదే காரம் ரங்கு ருசி, ஆச்சு காரம் புடி